నమస్కారం స్నేహితులారా, ఎలా ఉన్నారు? ప్రపంచం పుట్టకముందు ఏముందో ఎవ్వరూ చెప్పలేరు. ఎక్కడ చూసినా కేవలం శూన్యం మాత్రమే ఉంది. కాంతి లేదు, కాలం లేదు, గాలి లేదు, జీవం లేదు. కాని ఆ శూన్యంలోనూ ఒక శక్తి మాత్రముంది. ఆ శక్తినే పరబ్రహ్మం అంటారు. అదే సర్వవ్యాప్తి, అదే సత్యం, అదే సృష్టికి మూల కారణం. ఆ పరబ్రహ్మం నుండే ఒక కాంతి తరంగం ఉద్భవించింది. ఆ కాంతి అంత ప్రకాశవంతంగా, అంత అపారంగా ఉండి దాని రూపం ఎవ్వరూ చూడలేకపోయారు. ఆ ప్రకాశమే అనంతమైన అగ్నిలింగం రూపంలో ఆవిర్భవించింది. ఆ అగ్నిస్తంభానికి మొదలు లేదు, చివరలేదు. అది అంతం లేని శక్తిరూపం. అదే పరమశివుని ఆదిరూపం. ఆ సమయానికి బ్రహ్ముడు మరియు విష్ణువు సృష్టిలో ఎవరు గొప్పవారు అని తర్కం మొదలుపెట్టారు. బ్రహ్ముడన్నాడు, నేనే సృష్టికర్త, అందువల్ల నేనే శ్రేష్ఠుడు. విష్ణువన్నాడు, నేనే రక్షకుడు, నా లేకుండా సృష్టి నిలబడదు. ఇద్దరూ తర్కిస్తూనే ఉన్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఆకాశమంతా ప్రకాశిస్తూ ఒక అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. దానిని చూసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఆ స్తంభం మొదలు ఎక్కడో, అంతం ఎక్కడో కనిపించలేదు. బ్రహ్ముడన్నాడు, నేను తలభాగం వెతుకుతాను. విష్ణువన్నాడు, నేను అడుగుభాగం వెతుకుతాను. అలా ఇద్దరూ రెండు వైపులా ప్రయాణం మొదలుపెట్టారు. విష్ణు వరాహం రూపంలో క్రిందికి వెళ్ళాడు. బ్రహ్ముడు హంసగా పైకి ఎగిరాడు. వేల సంవత్సరాలు గడిచినా ఎవ్వరూ ఆ స్తంభానికి అంతం కనుగొనలేకపోయారు. చివరికి విష్ణు అంగీకరించాడు, ఆ శక్తి మనకన్నా గొప్పది అని. కాని బ్రహ్ముడు అహంకారంతో నేను చూశాను అని అబద్ధం చెప్పాడు. అప్పుడు ఆ అగ్నిలింగం నుండి గర్జన వినిపించింది. ఆ కాంతి మధ్యనుంచి ఒక దివ్యమైన రూపం బయటపడింది. కంఠంలో నాగు, చేతిలో త్రిశూలం, జటాజూటంలో గంగా నది ప్రవహిస్తూ, తలపై చంద్రుడు ప్రకాశిస్తూ, ముఖంలో శాంతి, కళ్లలో కరుణతో ఆ రూపం తారసపడింది. అదే మహాదేవుడు శివుడు. శివుడు బ్రహ్ముడు విష్ణువుల వైపు చూసి అన్నాడు, మీరు ఇద్దరూ నా రూపం నుండి ఉద్భవించారు. నేనే సృష్టి, నేనే స్థితి, నేనే లయ. మీరు మీ మీ పనులను కొనసాగించండి. ఈ విశ్వం నా లీల మాత్రమే. నా మొదలు లేదు, నా అంతం లేదు. నేనే అజన్మతత్వం, నేనే స్వయంభూ. శివుడు అలా చెప్పి తన దివ్యకాంతితో ఆకాశమంతా నింపేశాడు. ఆ సమయంలో బ్రహ్ముడు విష్ణువు శివుని ముందు నమస్కరించి తమ తప్పును గ్రహించారు. విష్ణువు వినమ్రంగా శివుని స్తుతించాడు. బ్రహ్ముడు కూడా తన అహంకారాన్ని విడిచిపెట్టాడు. శివుడు ఇద్దరికీ వరాలిచ్చి సృష్టి, స్థితి బాధ్యతలు అప్పగించాడు. తానే లయాధిపతి అయ్యాడు. అయితే శివుడు నిరాకారమైన తత్వం. ఆయన ఉన్నా కనిపించడు, కనిపించినా అనిపించడు. కాని సృష్టి కొనసాగడానికి శక్తి అవసరం. అందుకే ఆయన భాగం నుండే ఒక శక్తిని సృష్టించాడు. ఆ శక్తినే ఆదిపరాశక్తి అంటారు. ఆమె రూపమే తరువాత పార్వతీదేవి, దుర్గాదేవి, కాళీదేవి వంటి అనేక రూపాలలో ప్రత్యక్షమైంది.
శివుడు మరియు శక్తి కలయికయే సృష్టిమూలం. అందుకే ఇద్దరు కలిసిన రూపం అర్ధనారీశ్వరుడు. అర్ధం శివుడు, అర్ధం శక్తి. ఈ రూపం సమతుల్యానికి సంకేతం. శక్తి లేకుండా శివుడు శవమవుతాడు. శివుడు లేకుండా శక్తి చంచల శక్తి అవుతుంది. ఇద్దరు కలిసినప్పుడు మాత్రమే సృష్టి చలనిస్తుంది. శివుడు మరియు శక్తి కలయికతో బ్రహ్ముడు, విష్ణువు పుట్టారు. బ్రహ్ముడు విశ్వాన్ని సృష్టించాడు. విష్ణువు దానిని రక్షించాడు. కాలం గడిచినప్పుడు శివుడు తన తాండవంతో అన్నింటినీ లయంలో కలుపుతాడు. ఈ విధంగా సృష్టి, స్థితి, లయ అనే చక్రం ఎప్పటికీ తిరుగుతూనే ఉంటుంది. ప్రతి సృష్టియుగం మొదలయ్యే ముందు శివుడు తన తత్వాన్ని శాంతింపజేస్తాడు. ఆయన తాండవనృత్యం ప్రారంభమైనప్పుడు అన్ని లోకాలు కదిలిపోతాయి, నక్షత్రాలు లయమవుతాయి, గాలులు ఆగిపోతాయి, సముద్రాలు ఆవిరవుతాయి. ఆయన డమరుకధ్వని కొత్త సృష్టికి ఆహ్వానమిస్తుంది. శివుడు కైలాస పర్వతంలో నివసిస్తాడు. అక్కడ ఆయన భార్య పార్వతీదేవి, కుమారులు గణేశుడు, కార్తికేయుడు ఉంటారు. ఆయన వేషధారణ సాధారణమైనదే కాని దివ్యమైనది. భస్మం ఆయన శరీరానికి ఆభరణం, నాగులు ఆయన అలంకారం, పులిచర్మం ఆయన వస్త్రం, త్రిశూలం ఆయన ఆయుధం. ఆయన ఎప్పుడూ విరక్తుడు, కాని కరుణామయుడు. భక్తులు ఒక్కసారి ఆయనను హృదయపూర్వకంగా పిలిచినా ఆయన ప్రత్యక్షమవుతాడు. శివుడు ధనికుల దేవుడు కాదు, పేదల దేవుడు కాదు, అందరి దేవుడు. ఆయనలో సమానత్వముంది. అందుకే ఆయనను భోలేనాథ్ అని కూడా పిలుస్తారు. శివుడు పుట్టలేదు అంటే ఆయన ఒక తత్వం. ఆయన ప్రకృతి మరియు పురుషతత్వాల కలయిక. ఆయన రూపం అనేది విశ్వంలోని శూన్యం మరియు శక్తి మధ్య సమతుల్యం. ఆయన జన్మ అంటే ఒక నిరాకార తత్వం ఆకారంలో ప్రత్యక్షమవడం. అందుకే ఆయనను స్వయంభూ అంటారు. ఆయనకు తల్లిదండ్రుల్లేరు. ఆయన నుండే అన్నీ ఉద్భవించాయి. ఆయన లేకుండా సృష్టి కదలదు. అందుకే ప్రతి జీవి మనసులో శివతత్వం కొంత ఉంటుంది. మనం మంచిగా ఆలోచిస్తే, దయతో ఉంటే, శాంతిగా జీవిస్తే అదే శివుని ఆత్మ మనలో ఉంది అన్నమాట. శివుడు ఎన్నో అవతారాలు తీసుకున్నాడు. వీరభద్రుడుగా దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. కలభైరవుడుగా ధర్మాన్ని రక్షించాడు. అర్ధనారీశ్వరుడుగా సమతుల్యాన్ని చూపించాడు. దక్షిణామూర్తిగా జ్ఞానమిచ్చాడు. రుద్రరూపంలో కర్మల ఫలితాలిచ్చాడు. ప్రతి అవతారానికి ఒక కారణముంది. ఎప్పుడైనా అధర్మం పెరిగినప్పుడు శివుడు వివిధ రూపాల్లో ప్రత్యక్షమవుతాడు. భక్తుల పిలుపు వినగానే ఆయన ఎప్పుడూ ఆలస్యం చేయడు. శివుడు సమయం కంటే పైగా ఉన్నవాడు. కాలం ఆయన చేతుల్లో నర్తిస్తుంది. అందుకే ఆయనను మహాకాళేశ్వరుడు అంటారు. ఆయనలో ఆది ఉంది, అంతముంది, మధ్యలేదు. ఆయన అజరామరం, ఆయన శాశ్వతుడు. ఆయనలో విశ్వం మొత్తం లీనమై ఉంటుంది. ఆయన తాండవం మొదలైనప్పుడు సృష్టి అంతమవుతుంది. కాని అదే తాండవం తిరిగి కొత్త సృష్టికి మార్గం చూపుతుంది. బ్రహ్ముడు, విష్ణువు ఒకసారి ఆ అగ్నిలింగం ముందు నమస్కరించి శివుని మహిమను గ్రహించారు. శివుడు వారికి జ్ఞానమిచ్చాడు. ఆయన అన్నాడు, నాలోనే మీరు పుడతారు, నాలోనే లయమవుతారు. సృష్టి, స్థితి, లయ అన్నీ నా లీలలే.
మీరు మీ మీ పనులను కొనసాగించండి, కాని నన్ను మరచిపోవద్దు. అప్పటినుండే ఈ త్రిమూర్తులు విశ్వాన్ని నిర్వహించే బాధ్యతలను స్వీకరించారు. శివుడు ఎప్పుడూ నిరహంకారుడు. ఆయనకు రాజ్యాలు, మహళ్లు అవసరం లేదు. ఆయనకు పర్వతం చాలు, భస్మం చాలు, భక్తుల ప్రేమ చాలు. ఆయన భక్తుల కష్టాలను ఆయనే భరిస్తాడు. ఆయనను జ్ఞానం, భక్తి, ప్రేమతో పిలిస్తే ఆయన మనలో ప్రత్యక్షమవుతాడు. ఆయన తత్వం మనసులో అనుభూతి చెందాల్సినది. ఆయనను చూడడానికి కళ్లతో కాకుండా హృదయంతో చూడాలి. ఎందుకంటే శివుడు మనలోనే ఉన్నాడు. మన హృదయంలో ఉన్న దయ, ప్రేమ, క్షమ, శాంతి ఇవన్నీ శివుని రూపాలే. ఇలా శివుడు పుట్టిన కథ మనకొక విషయం చెప్తుంది. శివుడు జన్మలేని దేవుడు కాదు. ఆయన సత్యం, ఆయన తత్వం, ఆయన ఆది, అంతం. ఆయనలోనే మనం పుడతాం, ఆయనలోనే లయమవుతాం. సృష్టి మారుతుంది, కాలం మారుతుంది, కాని శివుడు మాత్రం మారడు. ఆయన శాశ్వతం. ఆయన ఆకాశంలాగా, శూన్యంలాగా ఎప్పటికీ స్థిరంగా ఉంటాడు. అందుకే మనం ఆయనను పూజిస్తాం, ఆయనను జపిస్తాం, ఓం నమ శివాయ అని. ఆ ఒక్క మంత్రంలోనే సృష్టి మొత్తం ఉంది. ఆ మంత్రం పలికినప్పుడు మనలో ఉన్న శివతత్వం మేల్కొంటుంది. మనం ఆత్మశాంతిని పొందుతాం. శివుడు జన్మలేనివాడు, మరణం లేనివాడు, అజరామరుడు. ఆయన ఆది, అంతం లేని కాంతి. ఆయన తత్వం తెలుసుకున్నవాడు ముక్తుడవుతాడు. అందుకే శివుని జ్ఞానం పొందడమంటే జీవితార్థం తెలుసుకోవడం. ఆయనే సత్యం, ఆయనే శాశ్వతం, ఆయనే విశ్వం. ఆ సత్యాన్ని మనసుతో అంగీకరించినప్పుడు మనలో శాంతి వెల్లివిరుస్తుంది. అదే శివతత్వం, అదే పరమశివుని ఆవిర్భావ గాథ. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.